ఫ్రెండ్స్, మనమైతే ఇంతకుముందు వీడియో పెట్టాం కదా, మన బండికి ఆయిల్ కారుతుందని చెప్పి. ఆ వీడియోలో అయితే మనము పవర్ ట్రాక్ బండ్లు బాగుంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పడం జరిగింది. దానికైతే ఆ వీడియోకి అయితే ఒక అన్న కామెంట్ చేసిండు, బ్రదర్ పవర్ ట్రాక్ బండ్లు హైడ్రాలిక్ రిపేర్ వస్తుంది ఎక్కువ అని చెప్పినాడు. చూసుకుంటే మనము ఏ బండి అయినా సరే హైడ్రాలిక్ రిపేర్ ఎందుకు వస్తుందంటే, మీరు చూడండి ఫ్రెండ్స్, మనము సేద్యాలలో ఎట్లా కొడతామంటే చూడండి, మనం ఇప్పుడు గుంటకు బాయడానికి వచ్చినాము. దీని మీద చూడండి ఎంత వెయిట్ ఉండే రాయి పెట్టుకున్నామో మనము. చూడండి, ఈ రాయి వచ్చేసి ఒక 100 కేజీలు ఉంటుందండి, 100 కేజీలు పైనే ఉంటుంది. ఇప్పుడు ఈ రాయి పెట్టుకోవడం వల్ల మనకు ఏమవుతుందంటే సేద్యం బాగా వస్తుంది, పైన తేలిపోదు గుంటకని చెప్పి మనం రాయి పెట్టుకుంటాము. చూడొచ్చు, మనము ఇట్లా రాళ్ళు పెట్టుకొని తోలుతుంటాము మనము. ఇట్లా రాళ్ళు కానీ ఇంకోటి ఇంకోటి ఒక్కొక్క ఏరియాలలో ఒకటి కరెంటు పోల్లు కూడా ఇరిగిపోయినట్టు పెట్టుకొని తోలుకుంటుంటారు. బరువు ఎక్కువగా ఉండాలా, లోపలికి రావాలి సేద్యం అని చెప్పి. వచ్చేసి ఏమవుతుందంటే అటప్పుడు మనకు సేద్యంలో ఏం దెబ్బ తినవు, సేద్యం చేసేటప్పుడు అయితే ఏం దెబ్బ తినవు. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు, పొలం దగ్గరికి పోయేటప్పుడు, అట్లా వెయిట్ పెట్టుకొని పోయేటప్పుడు అదుర్లలో పైకి లేచి కొడుతుంటుంది, అదుర్లలో పైకి లేస్తుంటుంది. ఇది ఎగిరి పడుతుంటుంది అనమాట. ఎగిరి పడడం వల్ల ఏమవుతుందంటే ఆ పిన్ను, టాప్ లింక్ పిన్ను దగ్గర వెయిట్ పడుతుంది, ప్లస్ ఈ చేతల రాడ్ల మీద ఎక్కలేనంత ప్రెషర్ పడుతుంది అనమాట. అట్లా ప్రెషర్ పెట్టడం వల్ల లోపల పంపుకు, హైడ్రాలిక్ పంపుకు లబ్బరింగులు పోతాయి. సో లబ్బరింగులు పోయి ఏమవుతాయంటే మనం చేతులు పైకి ఎత్తినా కూడా ఆటోమేటిక్గా అది చిన్నగా దిగుతుంటుంది. మనము గొర్రు కానీ గుంటకు కానీ ఏదైనా తగిలించుకున్నామంటే కనుక, పైకి ఎత్తినామంటే కనుక చిన్నగా స్టార్టింగ్లో పెట్టినా కనుక బండి రన్నింగ్లో ఉన్నా కూడా మెల్లిగా దిగుతుంటుంది. అట్లా రిపేర్ వస్తుంది అన్నమాట హైడ్రాలిక్ పంపు. ఇంకొకటి ఏంటంటే కనుక మన దొరలు, మనం డ్రైవర్లను ఇచ్చి పంపిస్తాం కదా, డ్రైవర్ల చేతికి ఇచ్చి పంపిస్తాం కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ చూడొచ్చు మీరు లివర్లు చూడొచ్చు. మన వాళ్ళు ఏంటంటే ఇది హైడ్రాలిక్ది. ఇది ఏంటంటే కనుక దీని అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది మిడిల్ మనకి ఎంత లోపలికి రావాలా ఏం కథ అనేది మనం ఒకసారిగా అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మేమైతే ఇక్కడ మా ఏరియాలో అయితే సెంటర్ లేక్ పెట్టుకుంటాం, సెంటర్ లేక్ పెట్టుకుంటాము. ఇది వచ్చేసి లిఫ్ట్ది ఇది. మనము ఇది వెనక్కి పెట్టుకోవాలి ఎప్పటికీ. కంపెనీ వాడు ఏంటికి ఇచ్చినాడు ఇంత లివర్ వెనక్కి పెట్టుకోవాలని, అక్కడికి నిలబెట్టుకోవాలా అని, బ్రేక్ చేసుకోవాలా అని. మన డ్రైవర్లకు ఇచ్చి పంపించే ఏమవుతుందంటే లివర్ ఇంటికి వచ్చేళ్ళకి ఏడు ఉంటుంది.
ఈ లివర్ ఈడు ఉంటుంది, ఇది వెనక్కి పెట్టుకోరు. ఇది టున్యాదంటే కన్నా హైడ్రాలిక్ లేయదు, కనెక్షన్ కట్ అవుతుంది. కాబట్టి లివర్లు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇట్లా అన్నప్పుడు లిఫ్ట్ లేస్తుంది, ఇట్టే పెట్టింటారు డ్రైవర్లు, అది ఓవర్ లిఫ్ట్ అయింటుంది, టాలీ ఓవర్ లిఫ్ట్ లేచింటుంది, మొత్తం పంపు ఎంత ఉంటుందో అంతా లేచింటుంది. దాని లిఫ్టు కొంచెం ఉన్నట్టే, ఒక బెత్తెడు ఉన్నట్టే స్పేసు పంపు మనం లివర్ వెనక్కి పెట్టుకోవాలి చాలు, అంతవరకు, అంతకు మించి లేపకూడదు. మన వాళ్ళు ఏం చేస్తారంటే కన్నా దాన్ని ఇట్నే ఇంకా లేపింటారు, ఇంక అట్నే పెడతారు, అంత పడిందాన ఇంకా బండి ఇంకా రైజ్ చేసి ఊంచుతుంటారు, బండి గునక రైజ్ చేస్తుంటారు, ఊంచుతుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ పంపు పోతుంది. చూడొచ్చు మీరు, ఈ పంపు పోతుంది. మొన్ననే రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేసినాడు, రే మామ ఇక్కడ ఆయిల్ కారుతుందిరా ఈ పంపు దగ్గర, ఏం చేయాలంటే, మర్యాదగా మూసుకొని లివర్లు కరెక్ట్గా పెట్టుకొని రా, ఏం ప్రాబ్లం అయితే రాదు, ఇప్పటికైతే లబ్బరింగులు వేయించుకో, తర్వాత లివర్లు కరెక్ట్గా పెట్టుకోరా అని చెప్తే కరెక్టే వాస్తవమే, మన సైట్లో ఎవరంటే వాళ్ళు బండ్లు తోలుతుంటారు, వాళ్ళు లివర్లు కరెక్ట్గా పెట్టుకోరు అని చెప్పి వాడు చెప్పినాడు. ఇట్లనే పెట్టుకోవడం వల్ల లిఫ్టు ఒకవేళ కొత్త ట్రాలీ అయితే పంపు తీర్మానంగా లేచిందంటే కన్నా ఇక్కడ ఇంజన్లో దెబ్బతింటాయి పంపులు. హైడ్రాలిక్ పంపు ట్రాలీది తీర్మానంగా లేచిందంటే కన్నా ఇంజన్లో దెబ్బతింటాయి అన్నమాట. ఒకవేళ పాత పంపు అది ట్రాలీ పాతది అయితే ఆ పంపే ఊడొచ్చి కింద పడుతుంది ట్రాలీ. అట్లా మనకు ట్రాలీ కొత్త పంపు అయితే కన్నా ఇంజన్లో పంపు దెబ్బతింటుంది, ఇంజను కొత్తది పాతది ట్రాలీ అయితే కన్నా ట్రాలీ పంపు దెబ్బతింటుంది. అట్లా లేకుండా కొంచెం బెత్తడు ఉన్నట్టే ఇట్లా చేసుకొని అట్లా అట్లా వెనక్కి పెట్టుకుంటే డ్రాప్ అవుతుంది అడిగి, ఇంకా దేని మీద ప్రెషర్ పడదు. వాస్తవంగా ఇట్లా చూసుకోవాలన్నమాట. మన వాళ్ళు దించుకోవాలనుకుంటే ఇట్లా పెట్టింటారు, దించింటారు. అటు సెంటర్ లేకి పెట్టుకుంటే మిడిల్ లేకి పంపు దిగుతుంది, ఇంకా అదంతే, దాన్ని ఏమనరు. ఇంకా దాన్ని వెనక్కి పెట్టుకోవాలంటే మన వాళ్ళకు ఇంకా నామోషి ఏమో మరి ఆ డ్రైవర్లకు. చూడండి ఫ్రెండ్స్, అట్లయితే చేయకూడదు అన్నమాట. మనం కరెక్ట్గా వాడుకోవాలి. వాడు కంపెనీ వాడు ఎందుకు ఇచ్చినాడు ఇంత ఎందుకు ఇచ్చినాడు ఇంత అడ్జస్ట్మెంటు, ఒరే నాయనా మరి మీరు ఇట్లా పెట్టుకోని రా సొమ్మినైనా రిపేర్లు రాకుండా ఇటు ఇట్టుంటుంది దీని వర్క్ అని వాడు చెప్పిన ప్రకారం మనం నడుచుకోకుంటే రిపేర్లు వచ్చాయి, 100% రిపేర్లు వచ్చాయి. చూడొచ్చు మనం ఇంత రాయి పెట్టినాం, ఎంతదో చూడొచ్చు మీరు, రాయి కనపడుతుందా?
ఇంత రాయి పెట్టినాం. వాస్తవంగా చూసుకుంటే ఈ రాయి నేను ఒక్కనే ఎత్తినా. ఏంది నువ్వు 100 కేజీలు రాయి ఎత్తుతావా, అంత మోగోనివే అంటే, అవును అంత మోగోనే అని చెప్తాను నేనైతే. ఒకవేళ ఎత్తలేవు అని ఎవరైనా కామెంట్ చేయండి, ఎత్తి చూపించా. చూడొచ్చు ఆయిల్ ఎట్లా కారుతుందో. ఇట్లా రాళ్ళు వెయిట్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు హైడ్రాలిక్ మీద ఇక్కడ ఈ పిన్ను మీద పడుతుంది, ఈ హైడ్రాలిక్ చేతుల మీద కూడా పడుతుంది అన్నమాట. దీని వల్ల ఏమవుతుందంటే ఇట్లా ఎగిరి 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 ఏమవుతుంది, లోపల ఇక్కడ ఉండే పంపులో, ఇక్కడ ఏదైతే పంపు ఉంటుందో లోపల హైడ్రాలిక్ పంపు, ఆ పంపులో లబ్బరింగులు పోతాయి. ఇంకంతకు మించి రిపేర్ ఏం రాదు. అది ఏ బండ్లకైనా common friends. Hydraulic pumps, lift పంపులు ఎందుకు రిపేర్లు వచ్చాయంటే మనం లివర్లు కరెక్ట్గా పెట్టుకోం కాబట్టి రిపేర్లు వస్తాయి. పెట్టుకున్నా కూడా వచ్చేదానికి మనం ఏం చేయలేము. ఓకేనండి, ఈ వీడియో అయితే ఎంతో కొంతమందికి ఉపయోగపడి ఉంటుందని అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.